Hello అండి, అందరికి నమస్కారం. ఈరోజు వీడియోలో మీకు ఇక్కడ N T R Doctor N T R University of Health and Sciences Vijayawada A P నుంచి ఆ, ఒక మాస్ WARNING అయితే వచ్చింది. ఏంటంటే మనకు అంటే ఎంబీబీఎస్ బీడిఎస్ సీట్స్ కోసం ఎవరైతే నీట్ రాసినారో సో వాళ్ళకు ఆ, చాలా WARNING అనేది ఇచ్చింది. చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. ఏంటంటే చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి ఎంబీబీఎస్ సీట్స్ సీట్స్ గురించి అనేసి ఒక పీడిఎఫ్ అయితే ఇక్కడ ఆ, పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు చూసుకుంటే advisory to aspirants of medical and dental admissions twenty twenty five, beware of touts, brokers and middle men. ఏంటంటే మీకు ఎంబీబీఎస్ సీట్ ఇస్తామని చెప్పి కొంతమంది యూట్యూబర్స్ కానివ్వండి, కొంతమంది మిడిల్ పర్సన్స్ కానివ్వండి, కొంతమంది బ్రోకర్స్ కానివ్వండి ఉంటారు. సో వాళ్ళకి మీరు అసలు ఆ, ఏమి అంటే ఐ- ఏ- వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే జాగ్రత్తగా ఉండండి వాళ్ళతో, వాళ్ళతో అసలు కమ్యూనికేట్ చేయొద్దని చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే సీట్స్ ఎలా ఫిల్ చేస్తారంటే కేవలం purely based on the NEET merit rank పరంగానే ఫిల్ చేస్తారు. మీకు ఒకరు వచ్చి మేము ఎంబీబీఎస్ సీట్ మీరు ఇంత డబ్బులు ఇస్తే చే చేపిస్తాము, five point five years course చేపిస్తామంటే మీరు దానికి ఓకే అనకూడదు. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఫర్ మేనేజ్మెంట్ కోటాకి కూడా purely based on the merit list. So management quota కింద చేరిపోయింది, మేము చేర్పిస్తాం మీకు, అక్కడ సీట్ ఇప్పిస్తాము యాభై లక్షలకి సిక్స్టీ ల్యాక్స్కి అని అన్నా కూడా మీరు వాళ్ళకి ఓకే చెప్పకూడదు, వాళ్ళతో పార్టిసిపేట్ చేయకూడదు. ఓకేనా? సో అది WARNING ఇచ్చింది. ఇక్కడ చూసుకుంటే గాన never trust any agency or consultant, broker, YouTuber, WhatsApp or any social media that promise that promise admission without NEET. University officials never demand cash or any other favors under any circumstances. Don't believe such misleading news. The responsibility of verifying authenticity of any information lies entirely with the student or parent. The medical aspirants and their families are strongly advised to stay vigilant as the same is essential to protect oneself. ఓకేనా? ఇక్కడ చూడండి, certain signs of fake M B B S B D S consultancy agency touts, YouTubers, WhatsApp messages ఎలాగుంటాయంటే ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేసింది they promise guarantee M B B S seats without NEET. వాళ్ళు ప్రామిస్ చేస్తారు నీట్ లేకుండా కూడా మీకు ఎంబీబీఎస్ సీట్ ఇస్తామని. రెండవది ఏంటంటే they ask for part or full payment up front. అంటే డబ్బులు ఇచ్చేసేయండి, వన్స్ పేమెంట్ ఇచ్చేసేయండి, మీకు ఎంబీబీఎస్ సీట్ అనేది ఇప్పించేస్తాం, ఆన్లైన్ పేమెంట్ చేసేసేయండి అంటారు ఫోన్ చేసి. వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, వాళ్ళతో అప్పుడే వెంటనే కాల్ కట్ చేసేయండి అట్లాంటి కాల్స్ వస్తే. Next, no physical office or verified address. Many fake M B B S consultants operates through social media, messaging apps without verified office or website. They avoid face to face meetings, insist remote communication to keep their identity hidden. So ఇట్లా ఆన్లైన్లో చేసే వాళ్ళు ఫ్రాడ్స్ అన్నింటినీ నమ్మొద్దని చెప్తుంది అంతే. They offer fake allotment letters, very important. Allotment letter university నుంచి ఇస్తేనే మీరు ప్రొసీడ్ కావాలి. అలాట్మెంట్ లెటర్ వేరే కంపెనీ నుంచి, వేరే ఏజెన్సీ నుంచి, ఫేక్ ఏజెన్సీ నుంచి వస్తే యూ మీరు అసలు ప్రొసీడ్ కావద్దు, ఇది ఫేక్ అని మీరు తెలుసుకోవాలి. Believing such type of actions is at their own risk only. ఓకేనా? What to do if you suspect a fraud? మీరు ఒకవేళ సస్ ఫ్రాడ్ని సస్పెక్ట్ చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, సైబర్ క్రైమ్ పోర్టల్స్కి వెళ్ళి రిపోర్ట్ చేయండి. Share your experience on online to alert other students also. ఆన్లైన్లో మీ యొక్క సోషల్ మీడియా అకౌంట్స్లో వీడియోస్ పెట్టి మీ యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేయండి. అంటే మీరు ఎట్లా మోసపోయారని, ఇట్లా మోసపోకండి అని వాళ్ళకి కూడా ఆ, ఏమంటారు అలర్ట్నెస్ అనేది ఆ, చెప్ప ఆ, చెప్పండి అని వీళ్ళు చెప్తున్నారు. So candidate should not share credentials. Credentials అసలు షేర్ చేయకూడదు, యూజర్ ఐడి కానివ్వండి, పాస్వర్డ్, ఓటీపీస్ కానివ్వండి, during counselling with any one. ఎవరితో కూడా మీరు ఈ యొక్క పాస్వర్డ్ కానీ ఓటీపీస్ కానీ ఎక్క- మనకు Doctor N T R University of Health and Sciences నుంచి ఓటీపీస్ కానివ్వండి, అప్డేట్స్ అంటే I mean మీ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్ జరిగే టైంలో ఓటీపీస్ వస్తాయండి కన్ఫర్మేషన్ కోసం. ఆ ఓటీపీస్ కానివ్వండి ఎవరితో షేర్ చేయకూడదని చెప్తుంది. సో స్టే అలర్ట్. ఇక్కడ మీరు చూసుకుంటే once again it is reiterated that university will make all admissions through online counselling only in fair any transparent manner, duly issuing notifications from time to time through the university website. No need to approach any person or agency, consultancy. Simply candidates go to the university official website as specified the official official notification and the prospectus which will be available on the official website and when release. మీరు అఫీషియల్ వెబ్సైట్ మీదనే మీ యొక్క కన్ను అనేది ఉండాలి. సో ఎటువంటి ఫ్రాడ్ వెబ్సైట్స్ మీద మీరు అసలు వెళ్ళకండి, ఓపెన్ చేయకండి కూడా. ఓకేనా ఓకేనా సో ఇదే అనమాట. This is advisory issued by the interest of students and public by the order of competent authority. So ఇది WARNING అయితే ఇచ్చింది మనకు. ఎవరైతే students NEET twenty twenty five U G ఏపీలో కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పీడిఎఫ్ అనేది Doctor N T R University of Health and Sciences అఫీషియల్గా జస్ట్ now ఈరోజు డేట్ వచ్చేసి I think fourth six sixth of July sixth of July అయినా ఈరోజు నాకు డేట్ సరిగా తెలియదు, but this is official statement from Doctor N T R University of Health and Sciences. Twenty twenty ఫైవ్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో అట్లాంటి ఫ్రాడ్స్కి మోసపోకండి. ఓకేనా? సో కౌన్సిలింగ్ రిలేటెడ్ అప్డేట్స్ మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Counselling related updates day to day ఫాస్ట్గా మీకు మీకు యూట్యూబ్లో ఫాస్ట్గా అందరిలో మన ఛానల్ అయితే చూస్తుంటాను. So see in the next video. అంటే take care, tata, bye. ఇంకా రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ కాలేదండి. ఇంకా నేను రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిన వెంటనే మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ఇట్లా నోటిఫికేషన్ వదిలిన వెంటనే మీకు అప్డేట్ అనేది ఇస్తాను. See in the next video guys.